అంగన్వాడీ కేంద్రంలో మనము ఈ కార్యక్రమం నిర్వహించుకునేటప్పుడు గమనిస్తే ఈ స్లైడ్లో చూడండి, దీన్ని మనం ఎలా రికార్డ్ చేసుకోవాలి అనే దాని మీద కూడా ఒక చిన్న మీకు ఒక ఐడియా ఇవ్వడం. మీరు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టే మాకు మీరు ఎంత బాగా నిర్వహిస్తున్నారు అనేది మాకు తెలుస్తుంది. అంటే అంగన్వాడీ కేంద్రంలో ఇటువంటి కార్యక్రమాలు కృత్యాలు జరిగినప్పుడు ఫోటోలు తీయడం, ఒక పది క్షణాల వీడియో ఇరవై క్షణాల వీడియో తీయడం చేసుకొని దాన్ని వాట్సాప్ గ్రూపుల్లో తల్లిదండ్రులతో పంచుకోవడం, ఇక్కడ మన సూపర్వైజర్ గారులకి పంచుకోవడం చేయొచ్చు. అలాగే ఇక్కడ మన స్లైడ్లో చూపిస్తే ఈ అంగన్వాడీ కేంద్రం బొమ్మతో పాటు పక్కన ఇంటి బొమ్మ కూడా ఇచ్చాం కదా, గమనించారు కదా. ఆ ఇంటి బొమ్మ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మన కార్యక్రమాలన్నీ అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ టీచర్ చెప్పే వరకే ఆగిపోకూడదు, అది కంటిన్యూ అవ్వాలి. అప్పుడే మనం ఏది నేర్పించినా కూడా ఇంటి దగ్గర తల్లిదండ్రులతోటి కంటిన్యూ అవుతేనే ఆ విషయాన్ని పిల్లలు చాలా బాగా నేర్చుకోగలుగుతారు. ఉదాహరణకి ప్రైవేట్ స్కూల్కి పంపించే పిల్లలకి హోంవర్క్ అని పంపిస్తారు. పెద్దగా చదువుకొని తల్లిదండ్రులు కూడా కనీసం పిల్లల్ని చేసుకోండి అనేది చెప్తారు కదా. అలాంటిది మనం ఎలాంటివి అంశాలను ఇస్తున్నాం పిల్లలతోటి చేయించమని, తల్లిదండ్రులు చేయగలిగేవే చెబుతున్నాము. సో అటువంటి అంశాలు ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా కంటిన్యూ చేసినట్లయితే, పోయినసారి చిన్న కండరాల అభివృద్ధికి కార్యక్రమాలు చేయమన్నాం కదా, అది మదరుతో తల్లితో పాటు తండ్రితో పాటు పిల్లలు కూర్చున్నప్పుడు కూరగాయల్ని వేరు చేయడము, చిన్న చిన్న చింతగింజల్ని పట్టుకోవడం కానీ రాళ్ళు వేరడం, ఇటువంటి అన్నీ కూడా చేసి చేయడం సాధ్యమే కదా. అలాగే ఈ నెలకి సంబంధించింది ఏం చెప్తున్నాము, సంభాషణలో నిమగ్నం చేయడం. ఏది చేసినా వంట చేసేటప్పుడు పిల్లలతో మాట్లాడవచ్చు, నాన్న పని నుంచి బయటికి నుంచి ఇంటికి రాగానే ఇవాళ ఏం జరిగాయో తను చెప్పొచ్చు, పిల్లవాడు చెప్పేది పాప చెప్పేది వినొచ్చు, లేదా తల్లిదండ్రులు వాళ్ళని అడగొచ్చు. వీటన్నిటినీ కూడా చిన్న వీడియోస్ చేయడం కానీ చిన్న ఫొటోస్ తీసి కానీ తల్లిదండ్రులు కూడా టీచర్కి పంపించవచ్చు.